Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఎప్పటి నుంచో మీ అందరూ కూడా మంచి vermicompost కావాలి, మంచి cocopeat కావాలి అని అడుగుతున్నారు. కొన్ని చోట్ల ఆర్డర్ పెట్టినప్పుడు అదంతా మట్టే ఉంది మేడం, బాగాలేదని నాకు మెసేజ్లు కూడా పెట్టారు. సో ఇందులో కూడా మనం అడిగైపోతున్నమాట. మరి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, ఆయన ఈ బిజినెస్ స్టార్ట్ చేశారు. ఐడియాలంతా మనల్ని అడుగుతున్నారు, ఎలా ఉంటే మొక్కలు బాగా వస్తాయి, ఎలా వాటి అంటే ఎలా ప్రిపేర్ చేస్తే మీ గార్డెనర్స్ బాగుంటదని మన ఐడియాలతో చేస్తున్నారు. ఆయనంతా ప్రొడక్షన్ ఆయనదైతే మార్కెటింగ్ అంతా మన నాగబాబు తీసుకున్నాడు, ఈయనే చూసుకుంటాడంట. ఇద్దరు ఫ్రెండ్స్ కలిపి చేస్తున్నారు అన్నమాట ఈ బిజినెస్. ఎలా చేస్తున్నారనేది చెప్తాను. కావాల్సిన వాళ్ళు ఏ నెంబర్ కాంటాక్ట్ అవ్వాలనేది కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇప్పుడు ఈ యూనిట్ అంతా మనం చూద్దాం. హాయ్ చెప్పండి అందరు ఒకసారి.
Hello, hi hi hi.
మనం తాగేసిన ఈ కొబ్బరి బొండాలు ఉంటాయి కదా, దీని త్రూ మన cocopeat చేస్తున్నారు. ఒరిజినల్ మాట ఇది. ఇందులో ఏ మాత్రము అంటే వేరేవి కలిపేయటం అలాంటివి ఏమి ఉండదు. cocopeat కూడా నేను చూశాను, చాలా ఫైన్ క్వాలిటీ ఉంది. దీని నుంచి ఇగో ఈ మిషన్ ఉంటదంట. ఈ మెషిన్ లో వేస్తే వాళ్ళకి ఏంటంటే ఆ పీచు వేరే వస్తది, cocopeat వేరే వస్తది. ఆ పీచ్ అనేది కూడా మీకు చూపిస్తాను. అవి మన మ్యాట్రసెస్ అవి తయారు చేస్తే ఒక లేయర్ అనేది ఆ పీచు వేస్తారు.
ఇదిగో.
ఇదంతా తయారైనటువంటి cocopeat.
మేడం మేడం ఇక్కడ రండి, ఇదిగోండి Black దా
ఈ cocopeat చూడండి ఎంత చక్కగా ఉందో, ఫైన్ గా ఉంది మీకు.
నువ్వు చెప్పు, ఇదేనా నువ్వు కూడా రా. ఇదిగోండి
నేను కూడా కొంచెం లైట్ వెయిట్ కావాల్సిన వాళ్ళకి వీటి త్రూ మనం సాయిల్ మిక్స్ కూడా తయారు చేయాలని అనుకుంటున్నామట, ఎందుకంటే మందే కాబట్టి. చూడండి ఎంత బాగుందో ఇది cocopeat, ఇంత చక్కగా ఉంది. మరి ఇందులో కూడా వీళ్ళు కలిపేవన్నీ కూడా నేను చూపిస్తాను మీకు. నెంబర్ 1 అంతా మనవే మొత్తం న్యాచురల్ వే కలుపుతున్నారు.
organic,
నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది పెర్మనెంట్ అవడానికి కానీ దానికి కూడా ఎలాంటి కెమికల్ కూడా వాళ్ళు వాడట్లేదు. నేను మొత్తం ఫస్ట్ వీడియోకి ముందర ఇదంతా చెకింగ్ చేసిన తర్వాతే వీడియో తీస్తున్నా, ఎంత మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయినప్పటికీ కూడా. చూసారు కదా, ఇది కేఎన్ బయోసెన్సర్స్ వాళ్ళది ట్రైకోడర్మా ట్రైకో లిక్విడ్. ఇది ట్రైకో పవర్, ఇది లిక్విడ్. మనం పౌడర్ ఫామ్ లో వాడతాం కదా, ఇది లిక్విడ్. అలాగే కూడా ఇది కూడా హార్ట్ అనేది కూడా కేఎన్ బయోసెన్స్ వాళ్ళదే. ఇవి కలుపుతున్నారు. ఇంకా ఏవి బాగా అయితే మనకి రిజల్ట్ బాగుంటది అనే దాని మీద నేను మీకు కొన్ని కొన్ని యాడ్ చేయమని చెప్తున్నాను, మనకు కావాల్సినవన్నీ కూడా.
చూపిస్తున్నా. అది అయిపోతుంది, వాడికి చూస్తుంది.
చూడండి, ఇది vermicompost తయారైంది. చాలా మంది మట్టి మట్టి అంటున్నారు కదా, ఇది అస్సలు మట్టి కాదండి. చూడండి ఎంత చక్కగా పొడి పొడిలాడితే ఎంత బాగుందో.
మీకు ప్యాకింగ్ కూడా చాలా మందికి మాకు 25 kgs అయితే ఎక్కువ అయిపోతుంది అలా అంటున్నారు కాబట్టి మేము 5 kgs వీలైతే ఫ్యూచర్లో 2 కిలోలు కూడా పెట్టిపిస్తాను నేను.
ఇదిగోండి.
ఇప్పుడైతే 5 కేజీలు 25 కేజీలు రూపంలో అయితే అవైలబుల్ ఉందన్నమాట. చూడండి, ఇది కోకోపీటు. అలాగే మేము ప్లాన్ చేసేది ఏంటంటే పాపం ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాలకైతే ఈజీగా పంపించేస్తున్నాము.
నేను హైదరాబాద్, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఆన్లైన్ బస్సులో బుక్ చేస్తాం.
మేము ఆన్లైన్ కూడా పెడతామండి, ఖచ్చితంగా ఆన్లైన్ కూడా పంపించి ఏర్పాటు చేస్తాము.
బస్
మీరు ఆంధ్ర, తెలంగాణ, మరి వీలైతే బెంగళూరు కూడా ప్లాన్ చేస్తాము.
లోకల్ నర్సరీ అందరికీ సప్లై చేస్తాం
లోకల్ నర్సరీస్ కూడా ఇస్తారు ఇప్పుడు వీళ్ళు.
మీ అందరి కోసం ఫర్ గార్డెనర్స్.
చూడండి కోకోపీట్ ఇది. ఈ కోకోపీట్ ఎన్ని కేజీలు అండి ఇది? ఇది 5 kgs, 5 kgs available ఉంది, 25 kgs. ఇదైతే 5 kgs bag అన్నమాట.
రేట్ కూడా అఫోర్డబుల్ ఉంటుంది.
కోకోపీట్
ఇదిగోండి, ఇది
ఇది 25 kgs. అంతా ఇది కూడా నేను చెప్తున్నాను, ఒరిజినల్ వానపాములు గుడ్లు పెట్టాలని, రెడ్ వింగ్లర్స్ కాకుండా ఆయన అడుగుతున్నారు. ఇప్పుడు రెడ్ వింగ్లర్స్ గురించి చెప్పాను నేను. ఒరిజినల్ వానపాము గుడ్లు తెచ్చి వేయడం జరుగుతుందండి. మొత్తం మేము దగ్గరుండి చూస్తున్నాము ఈ ప్రాజెక్ట్ మొత్తం కూడా.
చిన్నది పెట్టు
ఇగో మీకు మొత్తము ఇదంతా కూడా వాళ్ళు జల్లించి ఫైన్ క్వాలిటీదే మీకు ఇస్తారు. ఇక్కడ చూసారా, ఇదంతా జల్లెడ పట్టడానికి ఇదంతా ఉంది. అలాగే అక్కడ ఆవు పేడ కుప్పలు కూడా వేశారు అన్ని కూడాను.
బాగా ఇక్కడ
మళ్ళీ ఒకటేసారి కాదు, 2 సార్లు జల్లెడ పట్టి అసలు ఎంత బాగుందండి.
తిప్పి తిప్పి
నాకు ఇప్పుడు దాకా నచ్చిన కోకోపీట్ ఇది అయితే. అసలు న్యాచురల్గా నేనే వద్దంటాను కదా కోకోపీట్ vermicompost. ఇక్కడ మటుకు చూడండి, ఫైన్ క్వాలిటీ కోకోపీటు, చాలా అంటే చాలా బాగుందండి, రియల్గా చాలా బాగుంది. నేను మీకు ఆవు పేడలు కూడా ఎలా సేకరించారో చూపిస్తాను. కొన్ని గొర్రెల మేకలు కూడా కలపమని చెప్పాను నేను, ఇంకా బాగుంటది క్వాలిటీ అని. ఇంకా మంచి
ఎక్కువ బల్క్ ఆర్డర్ ఉంటే డోర్ డెలివరీ ఉంది, డోర్ స్టెప్ మినిమం 100 ఉండాలి.
మంచి మంచివి ఇంకా కలిపి ఇస్తున్నా నేను. కొత్త ఫార్ములా మనం కనిపెడుతున్నమాట. మనం ఎలిస్ వరల్డ్ టైఅప్ అవడం అంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి, నాదేం లేదు, వాళ్ళే చేస్తారు. చూసారా, కొబ్బరి బండాల నుంచి ఇలా పీచు కూడా తయారవుతుంది. దీన్ని అంటే మ్యాట్రిసెస్ తయారు చేయడానికి కోయా అంటే వేస్తారు కదా మనకి ఒక లేయరు, అది మాట ఇది. చూడండి ఎంత బాగుందో చూసారా, నీట్గా ఉంది. ఇది కూడాను చాలా బాగుంది.
మంచిగా లేకపోతే మేము ప్రమోట్ చేయం కదా, నెంబర్ 1 కాబట్టి వచ్చింది.
ఇవి మ్యాట్రిసెస్ తయారీలో ఉపయోగపడేటువంటి మాట. ఇలా బండిల్స్ చేసి ఇచ్చేస్తారంట. చూసారు కదా ఎంత బాగుందో, చూడడానికి కూడా చాలా బాగుంది. చూడండి, ఇది అంతా ఆవులు ఎరువు అంతా ఇలా కుప్పలు కుప్పల కింద వేశారన్నమాట. దీని త్రూ తయారు చేస్తున్నారు. నేను ఇచ్చింది ఏంటంటే కొంచెము ఇది కూడా పెడదాం, గొర్రెల మేకలది బాగా ఫెర్మెంట్ చేసి కొంచెం తక్కువ, మళ్ళీ హీట్ ఎక్కువైపోకుండా జాగ్రత్తగా చూసి కలపమని చెప్తున్నాను అనమాట. అది కూడా కలుపుతారు. మరి చాలా అంటే చాలా బాగుందండి.
మొత్తం మీకు ఎవరికి 5 కేజీస్ కావాల్సినా సరే, 25 కేజీస్ బ్యాగ్స్ కావాల్సినా కూడా స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇంకా మంచి అప్డేట్స్ మీ ముందర ఉంటాను.
ఇదిగో. అది చూడండి మేడం, అక్కడ కూడా ఉంది.
మరి ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Bye.